ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఉద్యోగుల సమరశంఖం సెప్టెంబర్ 2 నుంచి నిరసనలకు శ్రీకారం. సమస్యల పరిష్కారానికి దశలవారీ ఉద్యమాలు. పాలకపక్షాల ఎదుట 10 ప్రధాన డిమాండ్స్. ముగిసిన ఏఎస్జిఎఫ్ జాతీయ సమావేశాలు. ఈరోజు చిత్రం చూసినట్లయితే మనకు హైదరాబాద్లో బుధవారం జరిగినటువంటి ఏఐజిఎఫ్ జాతీయ కార్యవర్గ ముగింపు సమావేశంలో పాల్గొన్న ఉద్యోగ సంఘాల నాయకులు. దేశవ్యాప్త ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య సమరశంఖం పూరించింది. సెప్టెంబర్ 2 నుంచి నిరసనలకు శ్రీకారం చుట్టాలని నిర్ణయించింది. సమస్యల పరిష్కారానికి దశల వారీ ఉద్యమాలు చేపట్టాలని, సమ్మెలే శరణ్యమని పిలుపునిచ్చింది. హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఏఐజిఎఫ్ జాతీయ కార్యవర్గ సమావేశాలు బుధవారంతో ముగిశాయి. ఈ సందర్భంగా ఫెడరేషన్ జాతీయ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సుభాష్ లాంబా, శ్రీకుమార్ మాట్లాడారు. ఉద్యోగుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ సెప్టెంబర్ 2న దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజన సమయంలో నిరసనలకు సమాఖ్య పిలుపునిచ్చారు. సిపిఎస్ను రద్దు చేయాలని, 5 ఏళ్లకొకసారి పీఆర్సీ అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలు భర్తీ చేయాలని, ఆదాయపు పన్ను పరిమితిని 10 లక్షలకు పెంచాలని, ప్రైవేటీకరణ నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. దశల వారీగా జేఏసీ ఉద్యమ కార్యాచరణ మారం జగదీశ్వర్. తెలంగాణలోని ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్రంలోని ఉద్యోగ సంఘాలన్నీ కలిసి జేఏసీగా ఏర్పడినట్టు టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్ ఏఐఎస్జీఎఫ్ ముగింపు సమావేశంలో వెల్లడించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ల సమస్యల పరిష్కారానికి త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించనున్నట్లు తెలిపారు. వివిధ సమస్యలపై ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో దశల వారీగా కార్యాచరణ ప్రకటిస్తామని వారు చెప్పారు.